సిద్దిపేట జిల్లా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ కార్యాలయంలో are and B colony ప్రజలతో కలిసి మాజీ సర్పంచ్ దామరంచ ప్రతాప్ రెడ్డి వినతి పత్రం అందజేశారు. మల్లన్న సాగర్ ముంపు గ్రామాల ప్రజలకు జరిగిన అన్యాయంపై ఆందోళన వ్యక్తం చేసిన ఆయన ఓటర్ల అయోమయాన్ని తొలగిస్తూ are and B కాలనీకి ప్రత్యేకంగా వార్డులు కేటాయించాలని అధికారులను కోరారు.
లిస్టు ఫైనల్ చేసిండ్రు, వార్డులు డివైడ్ చేసిండ్రు. మా are and are కాలనీకి ఆరు వార్డులు డివైడ్ చేసిండ్రు. ఆరు వార్డులలో మా ఒక are and are కాలనీకి సంబంధించిన ఓట్లనే ఆరు వార్డులలో చేయాలని మేము కోరుకు కోరుకుంటూ కమిషనర్ గారికి ఒక లెటర్ ఇచ్చినాం. ఇప్పుడు అయితే are and are colony ఓట్ల అనే సమస్యను వేరే విలేజ్ల గజ్వెలి కానీ, రెండోది ఇంకోటి ధర్మారెడ్డిపల్లి కానీ, లింగరాజుపల్లి కానీ, ముట్రాజుపల్లి కానీ, సంగాపూరు, ఇవన్నీ విలేజ్లే కలిపి సమస్యను పెద్ద జటిలం చేసిండ్రు. అక్కడ పోనీ విలేజ్లో ఉన్న ఓట్లు కూడా ఒక ఏటిగడ్డ కిష్టాపూరు, వేములగట్టు, లక్ష్మాపూర్ విలేజ్లు అవన్నీ ఆరు విలే ఏడు విలేజ్లను ఒక్కొక్క విలేజ్కి ఒక మీరు రెండు వేల ఓట్లు చేస్తారా, మూడు వేల ఓట్లు చేస్తారా? ఒక విలేజ్ ఓట్లను కంప్లీట్ ఆ కుటుంబానికి సంబంధించిన ఓట్లను ఆ ఆ వార్డులో కంప్లీట్ చేసిన తర్వాత నెక్స్ట్ ఫర్దర్గా మిగిలిన ఓట్లు వేరే వేరే విలేజ్కు డైవర్ట్ చేయాలి. ఇలా కలిపితే మా ప్రజాభిప్రాయం లేదు, ఎవరి అభిప్రాయం తీసుకోకుండా మీరు ధనన మీరు ఓటర్లు చేసి ఎలక్షన్ పోతామంటే మాత్రం ఇది కరెక్ట్ కాదు. మేము ఏరికైనా పోవడానికి సిద్ధంగా ఉన్నాం. ఇప్పటికైనా మామూలు మా మాటను గ్రహించి మేము ఇచ్చిన
ప్రజాస్వామి దరఖాస్తులను త్వరితగతి.